జై గురుదత్త, శ్రీ గురుదత్త. మనం పాసురంలోకి అడుగుపెట్టే ముందుగా మన అమ్మ ఆండాళ తల్లిని అంటే గోదాదేవిని ఒక్కసారి నమస్కరిస్తూ ప్రార్థన చేసి ఆ తర్వాత పాసురంలోకి మనం అందరం కూడా అడుగు పెడదాం. ఎందువల్లంటే మన అమ్మ కృపా కటాక్షాలు మన అందరి మీద ఉండాలి కాబట్టి మన అమ్మని ఒక్కమారు మన అందరం కూడా ప్రార్థన చేద్దాం. నీళాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాజ్యం స్వం శృతిశతశిరసిద్ధమజ్జాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. తెలుగులో నీలోన్నతస్తనగిరి చర్యలన్ నిదురించు శ్రీకృష్ణ సింహమును ప్రేమారమేల్కొలిపి ఉపనిషత్ సిద్ధమౌ శేషత్వార్హతను తెలియజెప్పి ఆ ముక్తమాల్యముల ఆతనిని బంధించి భోగించు గోదమ్మ నీకిదే వందనము వందనము పాదాభివందనము. నేడు ధనుర్మాసంలో ఆరో రోజు. అలాగే మనమ్మ ఆండాళ తల్లి అంటే మన గోదామాత ఈరోజు తిరుప్పావై పాసురాల్లో ఆరో పాసురాన్ని గానం చేయబోతున్నది. ఈ ధనుర్మాస వ్రతం అనేది దివ్యమైన భవ్యమైనటువంటి వ్రతం. ఈ వ్రతాన్ని అందరూ ఆచరించవచ్చు. దీనికి వర్ణాలతో కానీ కులాలతో కానీ మతాలతో కానీ సంబంధం లేదు. అంటే పరమాత్మను చేరుకోవటానికి ఎవరైనా వ్రతాన్ని ఆచరించవచ్చు. అయితే సంకుచిత స్వభావం పెంచి పోషించే మహానుభావులు మాత్రం ఈ వ్రతం మాత్రం కొరకన పడదు. ఎవరైతే సంకుచిత స్వభావం ఉన్నారో అటువంటి మహానుభావులకు మాత్రం ఈ వ్రతం అనేది వాళ్ళకి ఇష్టం ఉండదు. సరే, అటువంటి మహానుభావులను పక్కన పెడితే ఈ భవ్యమైన వ్రతానికి కావాల్సింది మాత్రం భగవంతునిపై గల ప్రేమ మాత్రమే. ఈ విధంగా మన అమ్మ ధనుర్మాస వ్రతాన్ని ప్రారంభించి మొదటి పాసురంలో తన తోటి గోపికలను ధనుర్మాస వ్రతానికి రమ్మని అందరినీ కూడా ఆహ్వానించింది. ఎవరినీ వదిలేలా, రండర్రా మీరు అందరూ రండి, చక్కగా మనం ధనుర్మాస వ్రతాన్ని చేద్దాము, భగవంతుని యొక్క ప్రేమతత్వాన్ని మనం పొందుదాము అని అమ్మ అందరినీ ఆహ్వానించింది.
వీరు నావారు, వారు పరాయి వారు అని కాకుండా అందరినీ ఆహ్వానించింది. నిజానికి వారందరూ కూడా భాగ్యవంతులే. అప్పుడు అమ్మ చెప్తుంది, మీరు భాగ్యవంతులు గనక నేను చెప్తున్నాను, మీ ఆనందాలు ఆనందాలు కావు, భగవంతుణ్ణి భక్తితో ఆరాధిస్తే భగవంతుడు మురిసిపోతాడు చూసారా, అదే మనకి ఆనందం అని అమ్మ మొదటి పాసురంలో మనందరికీ కూడా తెలియజేస్తుంది. ఇంకా రెండో పాసురంలో ధనుర్మాస వ్రతానికి కావలసినటువంటి నియమ నిబంధనలన్నీ కూడా అమ్మ రెండో పాసురంలో చక్కగా తెలియజేసింది. ఇంకా మూడో పాసురంలో అమ్మ ఒక అద్భుతమైన ఘట్టాన్ని ఆవిష్కరిస్తుంది. ఇందులో అది ఏ ఘట్టం అంటే వామనావతార ఘట్టాన్ని మనందరికీ కూడా తెలిసే విధంగా ఆవిష్కరిస్తుంది. సరే, వామనుని మూడడుగుల నేల గురించి అమ్మ చెబుతూ ఒకటి అహంకారం అని, రెండోది మమకారం అని, మూడోది అవిద్య అని చక్కగా మనందరికీ కూడా తెలిసొచ్చే విధంగా అమ్మ చెప్తుంది. అయితే ఈ మూడో పాసురాన్ని మాత్రం ఆశీర్వచన పాసురంగా మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఏ శుభకార్యం జరిగినా సర్వకాల సర్వావస్థల్లో ఈ పాసురాన్ని మన పెద్దలు చదువుతూ ఉంటారు. ఇంకా నాలుగో పాసురంకి వచ్చేప్పటికి ఈ పాసురంలో అమ్మ ధనుర్మాస వ్రతానికి కావాల్సిన మొట్టమొదటి విధి ఏంటంటే స్నాన విధి. ఆ స్నానం చేయాలంటే అందరికీ నీళ్లు సరిపోపోవచ్చు కదా, అందువలన పర్జన్య దేవుణ్ణి అంటే వర్షదేవుణ్ణి, మేఘదేవుణ్ణి అమ్మ పిలిచి ఆయన విధిని అమ్మ తెలియజేస్తుంది. నువ్వు ఏమి చెయ్యాలి, ఎలా వర్షించాలి అనేది అమ్మ తెలియజేస్తుంది. ఆడిమలెక్కన్నా అనగానే పర్జన్య దేవుడు వచ్చేస్తాడు అమ్మ దగ్గరికి. అమ్మాయే చెప్తుంది ఎలా వర్షించాలి ఏంటనేది. మేము శ్రీవ్రతం చేస్తున్నాం, ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహం కోసం వెళ్తున్నాం, పొందడానికి వెళ్తున్నాం, మా అందరికీ స్నానానికి కావాల్సిన నీరు నువ్వే సమకూర్చాలని అమ్మ చెబుతూ ప్రకృతిలో అమ్మ భగవంతుని చూసింది, భగవంతుల్లో ప్రకృతిని అమ్మ దర్శించింది. అలా దర్శించింది కనుకనే మనం ఈ రోజున శ్రీవ్రతం గురించి మనం మాట్లాడుకో మాట్లాడుకుంటున్నాం. ఇంకా ఐదో పాసురంలో అమ్మ అమ్మతో వచ్చిన గోపికలందరూ కూడా అంటే ఒక్కొక్కళ్ళు అమ్మతో యాడ్ అవుతున్నారు. ఆ యాడ్ అయ్యే వాళ్ళందరూ కూడా కర్మఫలాల గురించి మాట్లాడుకుంటున్నారు. అమ్మ మాత్రం వాటిని అన్నిటినీ కూడా పక్కన పెట్టి పరమాత్మ నామాన్ని పట్టుకుండర్రా మీరందరూ కూడా, కర్మ ఫలితాల గురించి మీరు మాట్లాడొద్దు, మనం ఆయన చూసుకుంటారు మొత్తం అన్నీ కూడా, కాబట్టి మీరు కర్మ ఫలితాల గురించి మాట్లాడద్దు. అయ్యయ్యో మనం ఏమన్నా పూర్వం ఏమన్నా తప్పులు చేస్తుంటే ఈ వ్రతాన్ని పూర్తిగా అవలంబించలేవేమో, అవన్నీ అడ్డుపడతాయేమో అని అనుకుంటున్నారు మీరు మనసులో. అవన్నీ తీసి పక్కన పెట్టండర్రా. మీరు కావాల్సింది ఏంటి? మీరు పరమాత్మ నామాన్ని పట్టుకోండి, ఆయనే తీసుకెళ్తాడు అన్నిటికీ, ఎందుకు మీరు భయపడతారు అని అమ్మ చాలా స్పష్టంగా ఐదో పాసంలో మనందరికీ తెలిసి వచ్చే విధంగా చెప్పింది. స్మరణం ఆచరణం ఇవే మనకి శరణం అని అమ్మ చాలా సుస్పష్టంగా చెప్పిందండి. స్మరణం ఆచరణం, స్మరణ ఉండాలి, ఆచరణ ఉండాలి, ఈ రెండు ఉంటే అదే మనకి శరణం. ఈ ఈ కర్మల గురించి మీరు మాట్లాడద్దు, ఆయనే చూసుకుంటారు మొత్తం అంతా అని అమ్మ అందరికీ కూడా తెలియచెప్పింది. అయితే భగవత్తత్వం ఐదు విధాలుగా ఉంటుందని మన ఆగమాలు మనకి చెప్తూనే ఉన్నాయి. అయితే తిరుప్పావైలో ఒకటో పాసురం పరమపదంలోని నారాయణ పరత్వాన్ని, రెండో పాసురం పరవాసుదేవ వ్యూహతత్వాన్ని, మూడో పాసురం వామనావతార విభవతత్వాన్ని, నాలుగో పాసురం అంతర్యామి తత్వాన్ని, ఐదో పాసురం అర్చామూర్తి తత్వాన్ని తెలియజేస్తాయి. ఈ ఐదు పాసురాలు కూడా చక్కగా అమ్మ మనకి తెలియజేసింది. అయితే ఈ ఐదు పాసురాలు కూడా అమ్మ అందరినీ ఆహ్వానించింది, రమ్మని చెప్పి అందరినీ ఆహ్వానించింది. అందరూ కూడా వచ్చారు. ఈ ధనుర్మాస వ్రతాన్ని చేయటానికి అమ్మ పిలవంగానే, అమ్మే పిలిస్తే రానివాడు ఎవడు, అందరూ వచ్చారు. వస్తుంటే అందరూ కూడా ఆ ఐదో పాసురం వరకు కూడా అమ్మ అందరినీ ఆహ్వానించింది కాబట్టి అందరూ కూడా అమ్మతో పాటు వచ్చారు. వచ్చిన తర్వాత నుంచి అక్కడి నుంచి శ్రీవ్రతం ప్రారంభమవుతుంది. అంటే ఆరో పాసురం నుంచి మనకి శ్రీవ్రతం ప్రారంభమైనట్లు లెక్కే. అప్పుడు గోదామాత వ్రతాన్ని ప్రారంభించడానికి సంసిద్ధురాలై ఉంది. అప్పుడు అమ్మ అడుగుతోంది, అందరూ వచ్చారండరా, ఎవరన్నా మిస్ అయ్యారా అని అడిగింది. అప్పుడు పక్కన ఉన్నటువంటి ఆ గోపికలు అన్నారు, అమ్మా ఎవరో పది మంది మిస్ అయినట్టున్నారమ్మా అని అన్నారు. అయ్యో పది మంది మిస్ అయ్యారా, ఆ పది మందిని లేపండర్రా వెళ్ళి అంటే, అక్కడ ఉన్నటువంటి గోపికలకు పది మంది గోపికలే మిస్ అయ్యారు అనుకుంటున్నారు. అంటే తొమ్మిది వందల తొంభై మంది వచ్చేసారు, సహస్రం పూర్తవడానికి ఇంకో పది ఉండాలి. ఈ పది మంది కూడా వాళ్ళు గోపికలుగా భావిస్తున్నారు. కానీ మనమ్మ ఆ పది మందిని గోపికలుగా భావించట్లా, ఆచార్యులుగా భావిస్తోంది. ఎంత చక్కగా చూడండి, అమ్మ భావన వేరు, గోపికల పక్కన ఉన్న భావన వేరు. వాళ్ళు సాధారణమైన గోపికలు అనుకుంటున్నారు ఆ పది మందిని, కానీ అమ్మ సాధారణమైన గోపికలుగా తీసుకోవట్లా వాళ్ళని, ఆ పది మందిని కూడా. అమ్మ అయ్యయ్యో ఆ పది మందిని లేపుకురండరా మీరు, ఎందువల్ల వదిలేస్తే ఎలాగరా అలాగా మనం ఈ వ్రతం చక్కగా దివ్యమైన భవ్యమైన ధనుర్మాస వ్రతాన్ని చేస్తున్నాం, ఆ పది మంది కూడా వస్తే ఎంత బాగుంటుంది అని అమ్మ చెప్తోంది. ఎందువలన అంటే వాళ్ళందరూ కూడా ఆచార్యులు, ఆ గోపికలందరూ కూడా ఆచార్యతత్వంలో ఉన్నటువంటి వారు. వాళ్ళు వాళ్ళు యోగ నిద్రలో ఉన్నారు, పడుకుని ఉన్నారు. వాళ్ళని ఈ గోపికల ద్వారా లేపమని చెప్తోంది అమ్మ. సరే వీళ్ళు లేపడానికి వెళ్ళారు. అయితే అమ్మ ఎందుకు ఆ పది మందిని వదిలేసి తొమ్మిది వందల తొంభై మందితో వెళ్ళిపోవచ్చు కదా, వ్రతాన్ని చేసుకోవచ్చు కదా అంటే ఇక్కడ ఒక చిన్న విషయం ఉంది. ఏంటంటే ఎప్పుడైనా సరే ఏదైనా ఒక దేవాలయానికి గురుస్థానంతో పాటు మనం వెళితే ఆ గురువుతో పాటు మనకి కూడా కర్మ చక్కటి వాతావరణం అనేది, అనుకూల వాతావరణం అనేది ఉంటుంది. అలా కాకుండా మనంతట మనం వెళ్తే మనకి బాగుంటుంది, కానీ గురుస్థానంతో వెళ్ళినటువంటి స్థానం రాదు. అంటే అక్కడ గురువుని ఆదరించినప్పుడు మనం కూడా పక్కన ఉంటే మనం కూడా అంతో ఇంతో ఆదరణ వారి నుంచి పొందుతాం. అంటే భగవంతుని దగ్గరికి వెళ్ళేటప్పుడు అమ్మ ఏం చెప్తుందంటే, భగవంతుని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆచార్యుల్ని అంటే గురువుల్ని వెంట పెట్టుకుని వెళ్ళటం వలన భగవంతుడి చూపు ఎవరి మీద ఉంటుంది? ఆచార్యుల మీద ఉంటుంది. గుడికి వెళ్తే స్వామి ఎవరి అధీనంలో ఉంటారు? ఆ మంత్రము చదివేటటువంటి ఆచార్యులు అధీనంలో ఉంటారు. కాబట్టి గురువును ముందు పెట్టుకుని వెళ్ళాలి అనేది అమ్మ ఆలోచన. అందువలన ఆ యోగ నిద్రలో ఉన్నటువంటి గోపబాలికలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ గోపబాలికలుగానే అనిపిస్తున్నారు. అమ్మ దృష్టిలో మాత్రం వాళ్ళు గోపబాలికలు కాదు, మహర్షులు, మహా ఋషులు వాళ్ళు. అటువంటి వాళ్ళని లేపుకురమ్మని అమ్మ చెప్తోంది. మిగిలిన పది మందిని కూడా గోపబాలికలను లేపుకు రండర్రా మీరు, చక్కగా వాళ్ళందరితో కలిసి మనం వెళ్దాం అని చెప్తోంది. ఇక్కడ అమ్మ ఒక సత్సాంప్రదాయ రహస్యాలను మనకి తెలుసు తెలియజేస్తోంది. పరమాత్మని ఆశ్రయించేటప్పుడు మన ప్రయత్నం చేతనే పొందుతాము అనే మాట అనుకోకూడదు. నేను కాబట్టి వెళ్ళి పరమాత్మను దర్శిస్తున్నాను అనే మాట అనకూడదు. నా ప్రయత్నం వల్లే జరుగుతోంది, నేను కాబట్టి మిమ్మల్ని అందరినీ తిరుపతి తీసుకెళ్తున్నాను అని అనుకోకూడదు. ఇక్కడ అదే చెప్తోంది అమ్మ. భగవదనుభవము నిష్ణాతులైన వారిని ఆశ్రయించి వారి పురుషకారంతో పరమాత్మను చేరవలను అని చెప్తోంది. ఇక్కడ ఎంత అద్భుతంగా చెప్తుందో, భగవద్ అనుభవం కలిగినటువంటి వారిని, నిష్ణాతుల్ని ఆశ్రయించి వారి యొక్క పురుషకారంతోనే పరమాత్మను చేరాలి. కాబట్టి నేనేదో గొప్పవాడిని అని చెప్పేసి నువ్వు వెళ్ళిపోయి పరమాత్మ దగ్గరికి వెళ్తే అది ఉపయోగం లేదు. పరమాత్మ మనకు అనుగ్రహం ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. గురువుల్ని వెంట పెట్టుకుని వెళ్తే పరమాత్మ మురిసిపోతాడు. ఆచార్యులను వెంట పెట్టుకుని వెళ్తే పరమాత్మ మురిసిపోతాడు. ఆయన చూపు మొట్టమొదటిగా మనం ఎంతమంది వెళ్ళినా ఆచార్యుడు వచ్చాడా లేదా అని చూస్తాడు ముందు ఆయన. అందువలన ఆచార్యులను వెంట పెట్టుకుని వెళ్దామని అమ్మకి తెలుసు కదా మొత్తం అంతా స్వామివారి గురించి. బయటి వాళ్ళకి అయితే తెలియకపోవచ్చు, అమ్మకి మొత్తం తెలుసు కదా. అందువలన ఆచార్యులను లేపండి అంటే వీళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, ఆ గోపబాలికలు లేప లేవండి అని చెప్పేసి అమ్మ చెప్పింది. సరే, ఇక్కడ పురుషకారం అనే మాట ఈ పాసురాల్లో మూడు రకాలుగా మనకి వినిపిస్తుందండి. నిజానికి పురుషకారం అంటే లక్ష్మీదేవిగా మనం మాట్లాడుకుంటాం. ఇక్కడ పురుషకారాన్ని మనం మాట్లాడేటప్పుడు ఇక్కడ ఆచార్యుడిగా మనం మాట్లాడు. పురుషకారం అనగానే అధికంగా ఇచ్చేవాడిని కూడా మనం మాట్లాడతాం. అంటే పురుష అనే పదానికి పురుషనోతి ఇతి పురుష అనేది మనకి సంస్కృత వాక్యం చెప్తుంది. పురుష అంటే పురుషనోతి ఇతి పురుష అని మనకి చెప్తుంది. అంటే ఖచ్చితంగా చెప్పాలంటే పురు అంటే అధికంగా, సా అంటే ఇచ్చేవాడు అని అర్థం. మనకు సర్వం ఇచ్చేవాడు ఎవరండి? పరమాత్మే. ఆ పరమాత్మనే పురుషకారం అంటారు ఇక్కడ. అంటే మూడు రూపాల్లో మనం పురుష పురుషకారాన్ని మనం మాట్లాడుకోవచ్చు. అదే పురుషకారాన్ని ఆచార్యునిగా మాట్లాడచ్చు, అదే పురుషకారాన్ని లక్ష్మీదేవిగా మనం మాట్లాడచ్చు. ఇక్కడ ఆచార్యునిగా మనం మాట్లాడుతున్నాం. ఆయన అట్టి ఔదార్యం చూపుటకు జీవుని యోగ్యను యోగ్యుని చేసి పరమాత్మకు అందించేవాడు ఎవరు?
ఒక జీవుణ్ణి యోగ్యుడిగా చేసి పరమాత్మ దగ్గర నుంచోబెట్టేవాడు ఎవరు? ఆచార్యుడు. అందువలన ఆచార్యుణ్ణి ఏమంటారయ్యా అంటే పురుషకారము అంటారు. అలాగే లక్ష్మీదేవిని కూడా పురుషకారం అంటారు. ఈ సంప్రదాయం నిరూపించుటకు ఆండాళ్ మాత మన గోదాదేవి భగవదనుభవం కలిగినటువంటి నిష్ఠాపరులైనటువంటి పది మంది గోపికలను మేలుకొలిపి వారిని ముందుంచుకుని శ్రీకృష్ణుడు సన్నిధికి వెళ్తోంది. ఎంత తెలివైందండి మన అమ్మ! ఎంత నిష్ఠాగరిష్ఠులైనటువంటి మహానుభావుల్ని ముందు లేపి వాళ్ళని నుంచోపెట్టి, వాళ్ళు వీళ్ళందరూ వెనకాలండి వాళ్ళ ముందు నుంచోపెట్టి తీసుకెళ్తోంది అమ్మ. ఎందువలన? స్వామికి ఆచార్యులంటే ఇష్టము, గురువులంటే ఇష్టము. గురువు వచ్చాడా లేదా, ఆచార్యుడు వచ్చాడా లేదా ముందు చూసుకుంటాడు స్వామి. వాళ్ళు కనిపించారంటే ఆనందపడిపోతాడు. ఎందువల్లంటే సేవలన్నీ వాళ్ళ ద్వారానే కదా జరిగేవి. కాబట్టి ఆయన ఒకసారి చూసుకుంటాడు, అమ్మయ్య వచ్చారు అని అనుకుంటాడు. అలాగా ఇక్కడ గురువులను ముందు పెట్టి వెళితే ఖచ్చితంగా మంచి జరుగుతుందని అమ్మ ఆ పది మందిని లేపమంది. ఇక్కడ ఒక సందేహం రావచ్చు, అదేంటండి వాళ్ళు గురువులు అంటున్నారు, చక్కగా నిద్రపోతున్నారు ఏంటి? వాళ్ళు నిద్రపోవటం ఏంటి? పరమాత్మ గురించి మాట్లాడుకునేప్పుడు చక్కగా నిద్రపోవటం ఏంటి? అసలు గురువుని మీరు అంటున్నారు, నిద్రపోవటం ఏంటి వాళ్ళు అన్న సందేహం రావచ్చు. కృష్ణుని చేరదామని ఆర్తితో నిద్ర పట్టక ఉండాలి కదా, నిజంగా కృష్ణుని చేరాలని ఉండాలి కదా. అందరినీ పిలుస్తున్నప్పుడు వాళ్ళు వెళ్ళి పడుకోవటం ఏంటి ఆ పది మంది వెళ్ళి? అంటే ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి. నిద్ర అనగా అన్ని ఇంద్రియ వ్యాపారములు మాని మనస్సు విశ్రాంతిగా తీసుకొనగా ఆత్మ పరమాత్మతో చేరి ఉండుటే. ఇది నిత్యము ప్రతి జీవికి ఎక్కడ జరుగుతుంది, అందరికీ ఉందండి ఇది. ఆత్మ పరమాత్మతో చేరి ఉండే స్థితి అందరికీ వస్తుంది. ఎప్పుడు వస్తుంది? సుషుప్తిలో కలుగుతుంది. అది కొద్ది నిమిషాల కాలం ఉంటుంది ఆ సుషుప్తి అనేది. అప్పుడు ఎవ్వరికీ తెలియదు. మనం మాట్లాడుకుంటూ ఉంటాం, డీప్ స్లీప్ అని మాట్లాడుకుంటూ ఉంటాం. ఇంకా ఆ స్థాయిలో ఎవ్వరికీ తెలియదు ఆ స్థాయి అనమాట అది. అంటే ఇక్కడ సుషుప్తి అనే దాన్ని సుష్టు అపీతో భవతి స్వపితి అని మనకి సంస్కృత వాక్యం చెప్తోంది. అంటే ఆత్మ పరమాత్మతో బాగా కలిసి ఉండటం, అదే నిద్రించడం. కానీ మనం సుషుప్తిలో అవిద్య వలన కప్పిపోయడం వలన ఆ దివ్యానుభవాన్ని మనం పొందలేకపోతున్నాం, దూరం అవుతున్నాం, అంతే తేడా. సుషుప్తి మనకే వస్తుంది, కానీ ఆ దివ్యానుభవాన్ని మనం పొందలేకపోతున్నాం. అనేక అనేక ఆలోచనలు ఉన్నాయి కదా, అందువలన వచ్చి ఒక సెకండ్లో పోతూ ఉంటుంది మనకి. మనది లౌకిక తామస నిద్ర. యోగుల వలె ఆ పది మంది సాత్వికమగు భగవద్విషయ అనుభవంలో వాళ్ళు నిద్రలో ఉన్నారు. అట్టి యోగ నిద్రలో కూడా భిన్న భిన్న దశలు ఉంటాయి. ఈ దశలను నిద్రిస్తున్న ఈ పది మంది గోపికల్లో మనం చూడగలుగుతాం. ఆ పది మందిలో నిద్రలో విభిన్న దశలు ఉంటాయి. ఆ దశలను ఇప్పుడు మనం చూడబోతున్నాం. అయితే వారిలో అమ్మ ఈరోజు మొదటి గోపికను మేల్కొల్పమని పక్కన ఉన్న గోపికలకు చెప్పింది. వాళ్ళు సామాన్యమైన వాళ్ళు కాదురా బాబు, వాళ్ళని లేపండి, వాళ్ళని లేపి తీసుకెళ్దాం. ఆ గోపికలు రాకపోవటం ఏంటి, చక్కగా మనం ధనుర్మాస వ్రతం చేసుకుంటుంటే చక్కగా లేపండరా, మీరు అందరూ చూస్తూ కూర్చుంటారట, ఆ పది మంది కూడా రావాలి మనకి. అమ్మ ఉద్దేశం వేరు, వాళ్ళు సామాన్యమైన వాళ్ళు కాదు, వాళ్ళు యోగ నిద్రలో ఉన్నారు. కానీ పక్కనున్న అమ్మ చుట్టూ పక్కన ఉన్న వాళ్ళకి మాత్రం వాళ్ళందరూ కూడా సామాన్యమైన గోపబాలికలే అనుకుంటున్నారు. అమ్మకు తెలుసు లోపల ఉన్న విషయం ఏంటనేది. ఈమె భగవద్ విషయం గురించి కొత్తగా ప్రవేశిస్తుంది, మనలో రావాలి. ఆ అమ్మాయి పడుకుని ఉంది, లేపండర్రా మీరు అందరూ వెళ్ళి అని అంటుంది. అప్పుడు అమ్మ వాళ్ళందరూ లేపుతుంటే చక్కగా పాసురాన్ని ఎంత చక్కగా అమ్మ గానం చేస్తుందంటే ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, గోపికలందరూ కూడా పాసురాన్ని ఎంత అత్యద్భుతంగా ఆ పాసురాన్ని ప్రారంభిస్తారు. అంటే శ్రీవ్రతము ఈ రోజు నుంచి మనకి మొదలవుతోందని మనకి తెలుస్తుంది. ఇక్కడి నుంచి వచ్చే పాసురాలన్నీ కూడా అత్యద్భుతంగా ఉంటాయండి. ఇక్కడి నుంచి ఒక దివ్యానుభవం కలిగినటువంటి మహర్షులను, యోగ నిద్రలో ఉన్నటువంటి మహర్షులను అమ్మ లేపుతుంది. ఆ విషయాన్ని ఎంత చక్కగా అమ్మ పాసురంలో పాడిందో మనం ఒక్కసారి గానం చేసుకున్న తర్వాత దాని గురించి మనం మాట్లాడుకుందాం. புள்ளும் புள்ளும் சிலும்பினகான் புள்ளரையின் கோயிலில் வெள்ளை வெளிசெங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சடகம் களக்கிளையாய் கலூச்சி வெள்ளத்தரவில் துயில் மறந்து வித்தினை உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல விளந்து அரியன்ற பேரரவம் உள்ளம் புகந்து குளிர்தேலோ ரெம்பாவாய். పక్షులు కూసెనులే పక్షివాహను గుడిని తెలిసంకు పొలికేక వినలేదటే బాలమేల్కొనవే బాలమేల్కొనవే పూతనస్తనముల విషమును పీల్చి కపట శకటమును కాల్చి కూల్చి పాలకడలిలో యోగ నిద్రలోనున్న విష్ణుని ఉల్లమును నిలిపి మునులు యోగులు మెల్లమెల్లగా లేచి హరిహరి అని పాడ హృదయములు కదలాడి ఆహ్లాదమును తేల జగతికే మంగళము కూర్చు మన శ్రీ వ్రతము.
ఆహా, ఎంత చక్కగా అమ్మ పాసురాన్ని పక్కనున్న గోపబాలికలు అందరూ ఎంత చక్కగా పాడారండి. అందుకనే ధనుర్మాస వ్రతం గొప్ప వ్రతమైంది. అయితే ఇక్కడ గోపికలందరూ అనుకుంటున్నారు, భగవదారాధన పూర్వం లేనందువలన ఈ వ్రతం యొక్క గొప్పతనం తెలియకపోవటం చేత ఈ అమ్మాయి వెళ్ళి శుభ్రంగా పడుకుంది ఇంట్లో. మనం అందరం కూడా స్నానం చేసుకుని చక్కగా వ్రతాన్ని చేయటానికి వెళ్తుంటే ఈ అమ్మాయి లోపల నిద్రపోవడం ఏంటి, మన అమ్మ ఏమో రమ్మని చెప్పడం ఏంటి వీళ్ళని అని అనుకుంటూ వెళ్ళి మేలు కొలపడానికి వెళ్ళారు. మేలు కొలపడానికి వెళ్ళి అంటున్నారు, ఆహారం సంపాదించుకున్నటకై లేచి పక్షులు కలకలలాడుచున్నాయి, అలా కిలకిలలాడుతూ వెళ్ళిపోతున్నాయి, అవన్నీ నీకు తెలియట్లేదా? పక్షులకు నాయకుడైన గరుత్మంతునికి స్వామి అయిన శ్రీ మహావిష్ణువు ఆలయంలోని తెల్లని శంఖము సేవకు సమయమైంది రండి అని పిలుస్తోంది. ఆ ధ్వని ఏమి వినిపించట్లేదా ఓ పిల్ల? లోపల పడుకుంటావేటమ్మా, మేమందరూ వ్రతానికి వెళ్తుంటే రమ్మని చెప్తుంటే నీకు వినిపించట్లేదా? పక్షులు అరుస్తున్నాయి, గరుత్మంతుడు స్వామి యొక్క నాయకుడైనటువంటి సేవకుడైనటువంటి మహావిష్ణువుని తీసుకెళ్లేటటువంటి గరుత్మంతుడు ఉన్నాడు కదా, ఆయన శ్రీ మహావిష్ణువు ఆలయంలో తెల్లని శంఖము సేవకు సమయం అయింది అని చెప్పేసి వినిపిస్తోంది ఆ ధ్వని. మాకు వినిపిస్తోంది, నీకు వినిపించట్లేదా? ఆ ధ్వని వినిపించట్లేదా? లేవమ్మాలే, చక్కగా రా మాతో పాటు, ఈ భవ్యమైన దివ్యమైన వ్రతం చేస్తున్నావు, చక్కగా పడుకుంటావా నువ్వు? మేము ఆహా బహుశా నువ్వు అలా అనుకుంటున్నావా, మమ్మల్ని ఎవరో లేపారు కాబట్టి మేము కూడా అలా లేచామని అనుకుంటున్నావా? అమ్మో, మమ్మల్ని ఎవరినీ లేపలేదు, మేము ఎలా లేచామో విను, మేము చెప్తాం. పూతన స్తన్యపానము విషమునారగించిన వాడును, శకటాసుని సంధులు విడిపోవునట్టు కాలు చాచి కూల్చిన వాడును, అంటే ఒక్క తన్ను తన్నిన వాడును, పాల సముద్రంలో శేషశయనమున యోగ నిద్రలో లోకరక్షణ చింతన చేయుచున్న జగత్కారణభూతులు తమ హృదయాలను పదిలపరుచుకుని మెల్లమెల్లగా లేచుచూ మునులు యోగులు వారు హరి శ్రీహరి అంటూ సంకీర్తనం చేస్తున్నారు. శ్రీహరి నామ సంకీర్తనం అది మా హృదయాలకు తట్టి లేపింది. మమ్మల్ని ఎవ్వరూ లేపలా. వాళ్ళు యోగులు మునులు పక్కన గుడుల్లో కూర్చుని శ్రీహరి యొక్క నామ సంకీర్తనం చేస్తుంటే ఆ నామ సంకీర్తన మాకు చెవులకి వినబడి చల్లబడి చేసిన శరీరాన్ని వెంటనే మేము లేచేసాం. ఎక్కడి నుంచి వస్తుందో ఈ సంకీర్తన, మమ్మల్ని ఎవరినీ లేపలేదమ్మా నీకులాగా, మేము వచ్చి నిన్ను లేపుతున్నాం కానీ మమ్మల్ని ఎవరినీ లేపలా, మమ్మల్ని ఎవరూ వచ్చి లేపలా, మేమే ఆ శ్రీహరి మాట విని లేచేసాం. ఓ పిల్ల నీవు కూడా లేచిరమ్మా, లోపల రా, మాకు మాతో పాటు రా, నువ్వు లోపల పడుకుంటే ఎలాగా?
మా అమ్మ ఆండాళ్ళు తల్లి రమ్మని చెప్తోంది నిన్ను కూడా, అందుకనే వచ్చాం రావమ్మా అని గోపికలందరూ కూడా ఆ లోపల ఉన్నటువంటి చిన్న గోపబాలికని రమ్మని చెప్పేసి మేలు కొలుపుతారు. సరే, ఆ అమ్మ కూడా లోపల ఉన్నటువంటి గోప బాలిక అంటే భవ్య, చాలా దివ్యమైనటువంటి ఋషిత్వం కలిగినటువంటి ఆ గోపబాలిక అనమాట. ఆ అమ్మాయి కూడా ఈ ధనుర్మాస వ్రతానికి వచ్చి వీళ్లతో పాటు గోపికా బృందంలో యాడ్ అవుతుంది. సరే, ఇక్కడ మనం మాట్లాడుకోవాలంటే అమ్మ పది మంది మాత్రమే నిద్రపోవుట వారిని మేలుకొనుట అనే దానిలో అంతరార్థం ఉంది. ఇక్కడ పది మందిని ఎందుకు లేపమంది, ఏ పదిహేను మందిని ఎందుకు లేపద్దంది, పది మందిని ఎందుకు లేపమంది అంటే ఒక చిన్న విషయం అమ్మ చెప్తుంది. ఏంటంటే ఇందులో విష్ణు ఆలయాల్లో మూల విరాటుతో పాటు భగవద్భక్తులగునటువంటి పదుగురు ఆళ్వార్లు ప్రతిష్ఠించబడి ఉంటారు. నిజానికి చెప్పాలంటే ఆళ్వార్లు లేనటువంటి ఆలయం దివ్య దేశము కాదు అంటారు. మనము భగవదాలయానికి వెళ్ళినప్పుడు అంటే వైష్ణవాలయాలకు వెళ్ళినప్పుడు మనం చేయవలసింది ఏంటి? శైవాగమనాల్లో వేరేగా చెప్తారు, వైష్ణవాగమనాల్లో వేరేగా చెప్తారు. అంటే విష్ణుమూర్తిని దర్శించడానికి వెళ్ళినప్పుడు ముందు మనం ఏం చేయాలి? వెళ్ళినప్పుడు ముందు ప్రదక్షిణ చేసి ఆళ్వార్లను సేవించి తిరిగి వచ్చి ధ్వజస్తంభం వద్ద నమస్కరించాలి. తర్వాత అమ్మవారిని సేవించి ఆ పైన గర్భగుడిలో మూల విరాట్ను సేవించుట ఆచారంగా వస్తుంది ఎప్పుడు. అయితే ఈ ఆచారాలన్నింటినీ కూడా మార్పులు చేసుకుని ఎవరికి వాళ్ళు వెళ్తున్నారనుకోండి, ఆ మాటల పక్కన పెడితే నిజానికి మనం వెళ్ళాలంటే భగవదాలయంలో ప్రవేశించిన వెంటనే ప్రదక్షిణ చేసి ఆళ్వారిని సేవించి తిరిగి వచ్చి ధ్వజస్తంభానికి నమస్కరించి అమ్మవారిని సేవించి గర్భగుడిలోకి వెళ్ళి మూల విరాట్టును సేవించాలి. ఇదే ఆచారం. ఆళ్వార్లు పది మంది తర్వాత వాళ్ళు ఎంత వాళ్ళందరినీ కూడా దర్శించాలి. ఆ పది మందిలో కూడా మన అమ్మ కూడా ఉంటుంది, వాళ్ళందరినీ కూడా దర్శించి రావాలి. అది అనమాట. పది మంది ఆళ్వార్లే కీర్తింపబడ్డారు, ఇంకా ఎక్కువ ఉండొచ్చు, కానీ పది మంది మాత్రమే కీర్తింపబడ్డారు. ఆ పదుగురిని సేవించి వారి కటాక్షం మనపై పడినట్లు చేసుకున్నటే ఆ పది మంది గోపికలను మేల్కొల్పడంలో అంతరార్థం అనమాట. నిజానికి ఆచారాలను సేవించుటకు ముందు దమము అనగా బాహ్య ఇంద్రియ నిగ్రహం ఉండాలి. శమము అంటే అంతర్నింద్రియ నిగ్రహం కావాలి. సత్సాంగత్యముచే ఈ పది జ్ఞానేంద్రియ కర్మేంద్రియములు వృత్తులు దిద్దుబాటు అవుతాయని ఇక్కడ అమ్మ చాలా చక్కగా చెప్తోంది. ఎంత చక్కగా చెప్తోందో తెలుసండి. అయితే మనం తెలుసుకోవాల్సిన తత్వజ్ఞానము పది అంకి చేత సూచించబడుతుంది. మనకి పంచభూతాలు ఉన్నాయి, దానితో పాటు అహంకారము, బుద్ధి, అవ్యక్తము అనేవి ప్రకృతి.
ఇవి ఎనిమిది విధాలుగా ఉంటాయి. అంటే ఈ మూడు కలిస్తే ఎనిమిది విధాలు అవుతాయి. వీటిని జీవతత్వము, పరమాత్మతత్వము ఈ రెండు కలిపామనుకోండి పది అవుతాయి మొత్తం. అయితే తొమ్మిదికి ఒకటి చేరగానే ఆ ఒకటికి మిగిలి తొమ్మిదికి బదులు సున్నా చేర్చి ఒకటి పది అగును. దీని అర్థం ఏంటంటే ఒకటి పక్కన ఉన్నప్పుడే ఆ సున్నకి విలువ. ఆ ఒకటి లేదనుకోండి ఆ సున్నకి విలువ ఉంది. ఆ ఒకటి వచ్చి చేరింది కాబట్టే ఆ సున్నకి విలువ వచ్చింది. ఆ ఒకటి ఎవరయ్యా అంటే ఆ పరమాత్మే ఒకటి. అందుకనే అమ్మ అంత స్పష్టంగా ఆ పది మందిని లేపమంది. ఆ పరమాత్మ ఒక్కడే, ఆ ముందు సున్నకు విలువ లేదు, ఆ ఒకటి వచ్చి చేరింది కాబట్టి ఆ పది మంది అయ్యారు. ఆ పది మందిని వెంట పెట్టుకుని వెళ్తే గానీ ఇప్పుడు పరమాత్మ దర్శనం అనేది అవ్వదు. ఆ ఉద్దేశంతో అమ్మ ఆ పది మందిని లేపమని చెప్పింది ఆ యోగుల్ని. వేదాత్మ విహగేశ్వర అనే వేద వేదమే గరుడుగా ఉన్నటువంటి గరుడు, గరుడ వాహనుడైనటువంటి ఆ పరమాత్మ ఆలయంలో శంఖమే ప్రణవం అనగా ఓంకారం. ఈ పాసురంలో పూతన వృత్తాంతం మనకి ఎన్నెన్నో గుణపాఠాలు నేర్పుతుందండి. ప్రకృతియే పూతన, అది మనకి తల్లి వలె నుండును కానీ నిజమైన తల్లి యశోద. యశోద అంటే ఏంటి? మంత్రం. అదే మన ఆత్మపోషకము అని అర్థం. ఈ ప్రకృతి నడి పూతన అహంకార మన మమకారాలనేటి స్థనాల ద్వారా విషయభోగాలు అనేది విషమునిచ్చి మనస్సును చంపేస్తోంది. ఆ చంపేస్తూ పోషిస్తోంది అన్ని. అందుకనే అది ఏమైంది? పూత నా అయింది. అంటే పవిత్రము కానిది, పూత పవిత్రము నా కానిది, పవిత్రము కానిది అయింది. మనము ఏ పని చేసినను కృష్ణార్పణం అన్నచో అది మన శ్రేయస్కరమే అవుతుంది. అందుకనే ఏమి దానాలు ఇచ్చినా కృష్ణార్పణం అనే మాట అంటుంటారు. ఇక్కడ శకటాసురుడు వృత్తాంతం కూడా వస్తుంది. ఆ బండి ఏంటి? మన దేహం. దాని చక్రాలు పాపపుణ్యాలు, కర్మలు. అసురావేశమున ప్రవర్తించుచున్న మనకు ఆ శ్రీకృష్ణ పాదం తగిలితే చాలండి. ఆ శ్రీకృష్ణ పాదం తగిలితే చాలు మన కర్మలన్నీ కూడా పటాపంచలైపోతాయి. మన శరీర చక్రములు విరిగి పడిపోయి మనకి మోక్షం కలుగుతుంది. ఆ శ్రీకృష్ణుని యొక్క పాద స్పర్శ చాలు, ఒక్క వేలు తగిలితే చాలు మనకి మోక్షం లభించినట్లెక్కే, మన కర్మలన్నీ పోయినట్లెక్కే. మునులు యోగులు భగవన్నామ సంకీర్తన చేస్తున్నారమ్మా, మీరందరూ లే లేవమ్మా తల్లి అని చెప్పేసి ఈ పాసురంలో ఆ మిగతా గోపికలందరూ కూడా చక్కగా ఆ గోపబాలికలు లేపుతారు. ఎక్కడైనా లేచి మాతో రావమ్మా, శ్రీకృష్ణుని పాద స్పర్శ తగిలితే చాలు మనం చేసుకున్నటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో, ఆ కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పటాపంచలైపోతాయి. నువ్వు మాతో కలిసి రావమ్మా, పడుకుంటే ఎలాగా, నువ్వు కూడా రా అని మొదటి గోపబాలికని లేపడంలో అంతరార్థం ఇదంతా ఉంది. అంటే ఇక్కడ మునులు అంటే ఏంటంటే భరతుడు, లక్ష్మణుడు. అలా అంటే మునుడు, ముని అంటే భరతముని, భరతుడు గురించి తీసుకోవచ్చు. యోగులు అంటే లక్ష్మణుడి గురించి మనం మాట్లాడుకోవచ్చు. అయితే ఇక్కడ ఎంత చక్కగా మొదటి గోపబాలికల్ని ఇక్కడ అమ్మ వెనకాల ఉన్న గోపబాలికలు లేపారంటే ఎంతో చక్కటి ఉదాహరణలు ఇస్తూ ఆ లోపల ఉన్నటువంటి దివ్య పురుషుడైనటువంటి గోపబాలికని మిగతా గోపబాలికలందరూ కూడా లేపడం జరిగింది. ఆ గోపబాలిక కూడా వచ్చి ధనుర్మాస వ్రతంలో ఆ అమ్మ కూడా వచ్చిందనమాట. దాంతో ఆరో పాసురం పూర్తి అవుతుంది. రేపు ఏడో పాసురంలో అమ్మ మరొక గోపబాలికని లేపడం కోసం సంసిద్ధురాలు అవుతుంది. అది ఏమిటో రేపు మనం అందరం కలుసుకున్న రోజున మనం మాట్లాడుకుందాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.